Hello gurus, ఎలా ఉన్నారు? ఈ మధ్య మా అన్నయ్య చెప్పిన కొన్ని ఆన్లైన్ వర్క్స్ చేసుకొని కొద్ది కొద్దిగా డబ్బులు అనేవి సంపాదించాను. అవి కొంచెం సమకూర్చుకున్నాను మంచిగా. వాటిని కూడబెట్టుకుని మా ఊరు నుంచి పర్లాకిమిడి వెళ్ళిపోయాను. లక్కీగా మా ఊరు నుంచి నాకైతే బండి దొరికేసింది పర్లాకిమిడి కాంప్లెక్స్ వరకు. అక్కడ నుంచి తప్పక కొంచెం నడవాల్సి వచ్చింది. అలా నడుస్తూ ఉండగానే మనకి బజ్జీ పకోడీ స్టాల్ అనేది కనిపించింది మన ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో. ఆ రోజు మధ్యాహ్నం నేను మంచిగా తినేసి బయలుదేరాను కాబట్టి మరీ హెవీగా కాకుండా నార్మల్గా రెండు సమోసాలు ఒక బాల్సా చెప్పుకున్నాను, అవి తినేసాను. ఇంకా తర్వాత ఆ పక్కనున్న షాప్లోనే ఒక లెమన్ సోడా తీసుకున్నాను. అది తాగుతూ నడుస్తూ వెళ్తున్నాను. మొత్తానికి మన బిల్ అయితే థర్టీ రూపీస్ అయింది అక్కడికి. ఇంతకీ ఆ డబ్బులు పట్టుకుని నేను పర్లాకిమిడి ఎందుకు వచ్చానో మీకు ఇంకా చెప్పలేదు కదా, జస్ట్ షాపింగ్ కోసం వచ్చాను. షాపింగ్ అంటే ఓ విపరీతమైన డ్రెస్సులు పెద్ద పెద్ద బడ్జెట్లో కాదు, జస్ట్ ట్రాక్ ప్యాంట్స్ షార్ట్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇది మనకు బాగా తెలిసిన షాపు అండ్ అలాగే అన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇక్కడ మన సైజులు అనేవి అవైలబుల్గా ఉంటాయి, అందుకే ఇక్కడ ప్రతిసారి వస్తూ ఉంటాను. అన్ని రకాలైన track pants, shorts, T shirts, inner wears with మంచి బ్రాండ్ క్వాలిటీతో అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, నాకు నచ్చి నేను జస్ట్ మీకు చెప్తున్నాను అంతే information. Crocodile, Galaxy, Jockey, Puma, Nike, Dixcy Scott వంటి మంచి మంచి బ్రాండింగ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే విజిట్ చేయండి. ఈ షోరూమ్ అడ్రస్ కరెక్ట్గా చెప్పాలంటే మార్కెట్ రోడ్ నుండి రాజుగారి వీధికి వెళ్ళే దారిలో రైట్ సైడ్ ఉంటుంది. చాలా క్రాట్ షోరూమ్లు ఉంటాయి అక్కడ. ఆ సందులో కరెక్ట్గా వెతికితే దొరికేస్తుంది, స్టార్టింగ్లోనే ఉంటుంది. దీని పేరు వచ్చేసి V two fashions. Dixcy Scott branding తో డిస్ప్లే అయి ఉంటుంది, కొంచెం చూడగలరు అక్కడ. ఇంకా అక్కడ నుండి నేను నడుచుకుని దగ్గరలో ఉన్న కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను. మా ఇంట్లో వాళ్ళు కొన్ని కూరగాయలు తీసుకురమ్మన్నారు. ఎంతైనా ఒరిస్సాలో కొంచెం రేట్స్ తక్కువ ఉంటాయి కదా. ఇంకా తర్వాత నేను లక్ష్మి మరియు జియా థియేటర్ దగ్గర ఉన్న ఐసిఐసిఐ బ్యాంక్ పక్కనున్న విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాను. ఖచ్చితంగా లోపలికి వెళ్ళి ఏ ప్రోడక్ట్ కొనేది లేదు, కానీ జస్ట్ చూడడానికైతే వెళ్ళాలని ఇంట్రెస్ట్ కలిగింది. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో కొన్నట్టు బిల్డప్ కొట్టాలి కాబట్టి అలా అలా బిల్డప్ కొట్టుకుంటూ ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుతూ తిరిగేశాను మొత్తంగా. కాకపోతే కొంతమంది నన్ను కనిపెట్టారు, వీడు ఒట్టి బిల్డప్ల క్యాండిడేటే, కొనేదేం లేదని. ఇంకా మనం ఏమైనా తక్కువ తిన్నామా, వాళ్ళకి అసలు డౌట్ రాకూడదని ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసిన ట్యాగ్ చేసి ఏది కొనాలి ఏది కొనాలి అనుకుని అలా మాట్లాడుకుంటూ బయటకు వచ్చేసాను మొత్తానికి. ఇంకా అలా రాజుగారి కోట ఎదురుగా ఉన్న రాజుగారి వీధిలో తిరుగుతూ కాలక్షేపం చేస్తూ ఉంటే మా అన్నయ్య ఫోన్ చేసి పిల్లలకి ఒక రెండు కిండర్ జాయ్లు తీసుకురారా, ఫోన్ పే చేస్తాను అమౌంట్ అని చెప్పాడు. నేను నడుస్తున్న దగ్గరలో ఉన్న ఈ బేకరీలోకి వెళ్ళి రెండు కిండర్ జాయ్లు కొనుక్కొని బయటకు వచ్చేసాను. ఈచ్ వన్ ఒకటి ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకక్కడి నుంచి మార్కెట్ రోడ్డుకు వెళ్లే దారి మధ్యలో మష్రూమ్ అండ్ పెరుగు కనిపించాయి. చెరో రెండు ప్యాకెట్లు కొనేసుకున్నాను ఇంటి కోసమని. ఇంకా ఫైనల్ గా నడుచుకుంటూ పర్లాకిమిడి కాంప్లెక్స్ దగ్గరికి వచ్చి గునుపూరు వెళ్లే బస్సు ఎక్కి సీతాపురంలో హ్యాపీగా దిగిపోయాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గురు. ఉంటాం మరి.